ఈ రోజు డబ్బు విషయంలో ఈ రాశుల వల్ల అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే అప్పుల బాధలు అనేది మీకు వెంటాడతాయి. అప్పు ఎవరికన్నా ఇస్తే అది తీసుకోవడం ఇంకా మీ జన్మలో కాదు. ఆ రాశులు ఏంటనేది చూస్తే ఈరోజు వృధా ఖర్చులు తగ్గించుకోవాలి. ఎవరైనా డబ్బులు అడిగితే అస్సలు డబ్బులు ఇవ్వకండి. ఉద్యోగ వ్యాపారాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. కొంతమంది డబ్బులు కావాలని అడుగుతారు. అలా ఇచ్చారు అంటే మీకు జన్మలో ఆ డబ్బులు మళ్ళీ తిరిగి రావు. అలాగే సింహరాశి వాళ్ళు కూడా పుణ్యక్షేత్రాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. వ్యాపార భాగస్వామితో వివాదాలు కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు సఫలమవుతాయి. ఈ రోజు డబ్బుల విషయంలో సింహరాశి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి దగ్గర అప్పు తీసుకోకూడదు, ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. ఒకవేళ అలా ఇస్తే ఆ మొండి బకాయిలాగా అలాగే ఉండిపోతాయి, అవి ఎప్పటికీ తీరవు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీనరాశి వాళ్ళు కూడా ఈ రోజు చిన్న చిన్న గొడవలకు దూరంగా ఉండాలి. ఆర్థిక లావాదేవీలు మాత్రం అస్సలు చేయకండి. అనుకోని ప్రయాణాలు వస్తాయి. కొంతమంది ఆరోగ్యం బాగాలేదు, డబ్బులు ఇవ్వమని అడుగుతారు. అలాంటి వాళ్ళకి అస్సలు డబ్బులు ఇవ్వకండి. ఈ మూడు రాసులు మాత్రం ఖచ్చితంగా ఈ రోజు డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరు డబ్బులు అడిగినా ఇవ్వకండి. ఎవరి దగ్గర డబ్బులు కూడా తీసుకోకండి. అప్పుడే మీకు మంచిది. మరి ఈ రాసుల్లో మీ రాసి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.